రీసైక్లింగ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మీకు చాలా వరకు డోర్ టు డోర్ కలెక్షన్ పూర్తి చేస్తారు. ఏదైతే రీసైక్లింగ్ ఉపయోగపడుతుందో రీసైక్లింగ్ ఇచ్చి remaining you have to send it గా ఇది మీ waste energy
R D F, W T ప్లాంట్స్కి, cement ఫ్యాక్టరీస్కి వెళ్ళిపోతుంది.
end to end. ఇప్పుడు ఆడ ఉంది, కుప్పలు కుప్పలుగా ఉంది. I don't want see that waste ఎక్కడ ఉండకూడదు. రియల్ టైంలో రీసైక్లింగ్ వెళ్ళిపోవాలి. ఎంతవరకు ఈ కెపాసిటీని పర్ఫెక్ట్ చేసి you can use it for ఈ తిరుపతి జిల్లా మొత్తం కూడా సరౌండింగ్ కూడా లాజిస్టిక్స్ చూసుకొని how to get it done work out చేయండి.
అదే మన క్లస్టర్ మోడల్లో ఇప్పుడు కాళహస్తి ఇవన్నీ కూడా కలిపి మీరు చెప్పినట్టు క్లస్టర్స్ అవి అయిపోయినాయి. టెండర్ కూడా.
కాళహస్తినే కాదు, అవసరమైతే ఒక నలభై యాభై కిలోమీటర్లు పెట్టుకొని you collect everything, everything has to come and circular economy పోవాలి. ఇక్కడ చేయలేనిది ఇంకెవరైనా వస్తారా, ప్లాంట్స్ పెట్టుకుంటారా? టూ నైంటీ ఏకర్స్ ఉంది, అది సెగ్రిగేట్ చేసుకొని కరెక్ట్ కాంపౌండ్ అయిపోయి కట్టేసి you make it a park, circular economy park.
They are the people own hand traders. M and M traders అని చెప్పి వీళ్ళు వీళ్ళది మెయింటైన్ చేస్తారు.
నమస్కారమ్మా.
ఎంఎన్ఎం ట్రేడర్స్ అని.
టోటల్ ఎయిట్ ప్రాజెక్ట్ ఇట్లా రన్ చేస్తాం. టోటల్ ఎయిట్ ప్రాజెక్ట్స్ ఒకటి కేరళలో, ఒకటి తమిళనాడు, బెంగళూరు ఐదు.
What what is the okay segregation?
What అవును సార్. తర్వాత మున్సిపాలిటీ క్యాపిటల్ సిటీ చేస్తాం. అన్ని ఆటోమేటెడ్, ఫుల్లీ ఆటోమేటిక్ ట్రామల్లో పోతుంది. అక్కడి నుంచి ట్వంటీ ఎంఎం అని కింద పడిపోతుంది. పైన అంటూ రీసైకిల్ మెటీరియల్ పోతుంది. టాటా కేఎల్ఎం రీసైకిల్ లాస్ట్లో ఆడియన్స్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆడియన్స్ బేల్, ఆటోమేటిక్ బేలింగ్ ఉంది. అట్లా బేల్ చేసి ఆడియన్స్ సిమెంట్ ఫ్యాక్టరీ పంపిస్తాం. Recycle material, paper, I T C, D M P L పంపిస్తాం. హై క్లాస్ ఇది ఆడిపోతుంది.
ఇక్కడ ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒకటి చూపించారు సార్. అంటే what ever plastic
multilayer plastic దించి అజాల్ట్ ఇది వస్తుంది సార్. శాండ్ లేదంటే టైర్ వేస్ట్ మిక్స్ చేసి చేసిండే ఫ్లేవర్ డిఫరెంట్ టైల్స్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇదే మెటీరియల్ చేసేది. ఇది ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ పోతుంది, లేదంటే డంప్ యార్డ్ పోతుంది. మన కొంచెం హై వాల్యూ మెటీరియల్ కొంచెం ప్లాస్టిక్ మెటీరియల్ క్యారీ కవర్ ఇట్లా మెటీరియల్ తీసేసి ఇట్లా డస్ట్బిన్స్ అలా అట్లా eight four sheet eight by four sheet bathroom బోర్డ్స్కి, labour షెడ్స్కి, మళ్ళీ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్కి, ఎల్ఎన్టీలో అలా.
రీకన్స్ట్రక్షన్ వాడే సెంటరింగ్ బోర్డ్స్ కూడా తయారు చేస్తారు.
Talent
Talent Just want use of chemical also
Benches there many products sir.
I can I can understand.
దాంట్లో గ్రాన్యూల్స్ వస్తుంది కదా సార్, వేస్ట్ ఎన్ఎల్పి వేస్ట్, అట్లా షెడ్డింగ్ చేసేది, ఆ షెడ్డింగ్ చూపించాను. అది బోర్డు కూడా యూజ్ చేస్తారు. మళ్ళీ ఈ ప్రాసెస్ దాని ఇది ಯಾವ ಯಾವ
ప్లాస్టిక్ ని వాష్ చేస్తారు సార్ ముందు. క్లీన్ వాష్ చేసి దీనిలో తీసుకొస్తే ఈ- ఈ క్వాలిటీ వస్తుంది.
చేస్తే ఈ మెటీరియల్ వస్తుంది, ఈ క్వాలిటీ వస్తుంది.
డర్ట్ అంతా రిమూవ్ చేయాలి.
రీసైకిల్ మెటీరియల్ యూజ్ చేస్తే బ్లాక్ వచ్చింది సార్. ఇండస్ట్రియల్ మెటీరియల్ యూజ్ చేస్తే వైట్ వస్తుంది. అదే డిఫరెన్స్. రీసైకిల్ మెటీరియల్ బ్లాక్ వచ్చింది. అది మేము టైల్స్, పేవర్స్, ఇంకా బోర్డ్స్ అన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేస్తాం. అలా ఈ డ్రిప్ ఇరిగేషన్ పైప్స్, వాటర్ ఇది పైపింగ్ అది.
అరౌండ్ ఫార్టీ పర్సెంట్ పేపరే వస్తుంది సార్ మనకి. Around twenty twenty five percent plastic మీద రాదు. Paper I T C plus Tamil Nadu paper board అనుకుంటున్నారు సార్. అరౌండ్ కలర్డ్ పేపర్ వచ్చేసి around ten rupees అట్లా వస్తుంది సార్. వైట్ పేపర్ అరౌండ్ ఆలోచన లేకుండా ఇమీడియట్ ఇక్కడ తీసేసి ఇక్కడ అవుట్ ప్రోడక్ట్ ఇక్కడ బాగుంటుంది.
బయో
ఇలాంటి ఫెసిలిటీస్ ఎన్నున్నా నారాయణ గారు?
మాట్లాడితే
ఫైర్ కోసం కూడా ఉంటాయి. ఫోర్ డేస్ ఫోర్ డేస్ మాన్యువల్లీ చేస్తారు.
కానీ
ఆపరేట్ చేసి వైర్లు కాదు. ఇంకా బిల్డింగ్ మెటీరియల్ పగలగొట్టేది ఆపరేట్ చేయకుండా మీరు వస్తే తెలుస్తుంది చెప్పారు. ఒక బయోగ్యాస్ ప్లాంట్
ఉమ్.
అది
ఇది బేలింగ్ తర్వాత ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్ బేల్ చేయాలి సార్. దేనికి దానికి సెగ్రిగేట్ చేయాలి.
అంటే ఇప్పుడు మనకు
Sir, if you can prepare all municipalities sir, next one year land municipality పక్కన పెడితే అక్కడే అక్కడే చేసుకోవాలి.
రండి.
ఓకే, బయోమెట్రికేషన్ సార్.
Why can't ఇద్దరు కూర్చోండి.
Why can't we make it Narayana గారు, ఒక ఫంక్షనల్ సర్క్యులర్ ఎకానమీ సెంటర్గా ఇది. ఇంకొకటి ఎక్కడుంది మనకు మా అప్పుడు వచ్చిన దాంట్లో? ఇది కాకుండా మన స్టేట్లో వైజాగ్లో వైజాగ్లో కూడా ఎన్ని ఎకరాలు ఉంది అది?
ఏ సార్, స్టేట్ ఆఫ్ వైజాగ్లో ఉంది సార్. వైజాగ్ అది ఏకర్స్ తక్కువే సార్, ఇంత లేదు సార్, స్మాల్. దానికోసమే పెట్టారు సార్. పది పదిహేను ఎకరాలు ఉంటుంది సార్.
అక్కడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం కదా.
ఖర్చు ఆడ వేస్ట్ అనేది కలిపాం సార్.
అక్కడ వే- ఇది కూడా వేస్ట్ ఎనర్జీ పోతాం.
ఇది కూడా వస్తుంది సార్, ఇక్కడ కూడా వస్తుంది.
ఎస్ సార్, ఇప్పుడు వెళ్ళి నెక్స్ట్ ప్లాంట్లో సార్
వేస్ట్ ఎనర్జీకే.
biomethanation plant sir. As of now వాళ్ళు మీథేన్
Biomethanation
ఉమ్.
గ్యాస్ని హోటల్స్ వరకు వాడుకుంటున్నారు సార్.
వెజిటబుల్ వెజిటబుల్ వేస్ట్, మన హోటల్ వేస్ట్ దాంతో చేస్తాం.
ఆర్గానిక్ వేస్ట్ నుంచి methane gas production sir by
Fifty tons capacity sir.
Um.
Present fifteen to twenty tons material మాత్రం వస్తుంది.
నడుస్తుంది
ట్వంటీ ఫైవ్ వస్తుంది.
ఉమ్.
Twenty five ton sir, around seven fifty kgs of gas produce చేస్తున్నారు సార్.
దీన్ని ఇప్పుడు మీ లెక్క ప్రకారం అక్కడ వచ్చిందంతా కూడా ఇంకా ఇది అవసరం లేదు మీకు.
ఇది మా- ఇది మాత్రం కావాలి సార్.
ఎన వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి.
ఇది దీనికి
ఈ ఈ వేస్ట్ అంతా, వేస్ట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి
లేదు సార్, అవసరం లేదు
దానికి ఎనర్జీ అక్క వేస్ట్ డబ్ల్యూటీ అక్కర్లేదు.
డబ్ల్యూటీ అవసరం లేదు. ఇప్పుడు నేనేమంటున్నానంటే that's okay, this is one more model, అంతే కదా నారాయణ గారు?
yes
మీకు
ఇక్కడ ఇది only vegetable waste, hotel waste మాత్రమే
Organic waste sir.
వీళ్ళు only
sir.
Only organic waste వరకు వస్తుంది.
select select organic వేస్టే తీసుకుంటారు sir.
అంతే సార్.
What is the viability it is coming in this?
Sir, వాళ్ళకి can to
Sir, every forty tons of wet waste ఒక టన్ సిబిజీ వస్తుంది సార్. ఇక్కడ around twenty two tons process చేసి per day seven fifty kgs చేస్తున్నారు సార్. ఒక్కొక్క కేజీ సెవెంటీ సిక్స్ రూపీస్కి ఈ హోటల్స్కి వాళ్ళకి అమ్ముతున్నారు సార్. కమర్షియల్ గ్యాస్ వాళ్ళ హోటల్స్ వాళ్ళు కొనాలంటే one nought five rupees sir. వాళ్ళకి ఇది వైబుల్గా ఉంది కాబట్టి వీళ్ళు సెవెంటీ సిక్స్ రూపీస్కి వీళ్ళు కొనుక్కుంటున్నారు సార్. టీటీడీ కూడా కొంత తీసుకుంటున్నారు సార్.
ఇక్కడ నుంచి టీటీడీ, తాజ్ హోటల్, ఇలాంటి హోటల్స్కి ఇస్తున్నారు సార్. యాక్చువల్లీ దీని లొకేషన్లో సార్, not only ఇది ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది, కానీ they are not utilizing sir.
ఇప్పుడు ఇండోర్లో మొత్తం వెహికల్ సిటీ బస్సులు వాడుతున్నారు సార్.
Vehicles filling కూడా ముందుకు
Actually door to door collection waste ఇక్కడికి రాదు సార్.
ఇది only vegetables and only bulk waste.
bulk waste generator sir.
Fifteen tons forty five bulk waste generators map చేసాం. సో ఆ route map
What is the percentage in Tirupati? ఈ వెజిటబుల్ గార్బేజ్ ఎంత క్రియేట్ అవుతుందో, ఎంత ప్రొక్యూర్ చేయగలుగుతున్నారు?
సార్, మేము ఓన్లీ బల్క్ వేస్ట్ జనరేటర్స్ నుంచే చేస్తున్నాం సార్.
I think it is fifty percent we're able to collect sir.
One fifty tons is the wet waste per day sir generated.
It has
దాంట్లో ఈ కెపాసిటీ ఫిఫ్టీ టన్స్ అయినప్పటికీ ట్వంటీ ఫైవ్ టన్స్ వరకు.
నాకు కావాల్సింది మీ దగ్గర నుంచి ఏంటంటే end to end net zero concept is your goal. అది వచ్చినప్పుడు ఇక్కడికి hundred percent has to be collected. Hundred పర్సెంట్లో వచ్చినప్పుడు ఒకవేళ కానీ ఇండ్ల దగ్గరనే ఉంటే how to dispose, convert into compost, వాళ్ళ రూఫ్ గార్డెన్కి అవన్నీ, that is one concept. Remaining will come here.
మనం మార్కెట్స్, హోటల్స్ కలెక్ట్ చేయాలి.
ఏదైతే ఉంటాయో అవి వీడికి వస్తుంది. అది ఒకటి కన్వర్ట్ చేయడం, గార్బేజ్ నుంచి ఎనర్జీకి వెళ్ళిపోవడం, రీసైక్లింగ్ నుంచి ఈ పార్క్లోనే పెట్టుకొని రీసైక్లింగ్లో మొత్తం ఇంకా మిగిలిన యూనిట్ తెప్పించి నియర్ బై వస్తే ఇండస్ట్రీస్కి మనం ల్యాండ్ అలాట్ చేసి అది కూడా కంప్లీట్ చేయాలి. End to end this will be model park we can create. ఈ two ninety three hundred acres you can work it out, that is better.
So దీని నుంచి జనరేట్ అయ్యే గ్యాస్ కూడా సార్ వీళ్ళు హోటల్స్కి అమ్ముతున్నారు sir. So they will also be saving in their energy consumption.
End to end that is వాళ్ళకే ఇచ్చి పది రూపాయలు కన్సెషన్కి ఇస్తే బై బ్యాక్ కింద పెట్టండి.
అవును సార్. Yes sir.
What is the credits you can give?
అవును సార్, కరెక్ట్.
వాడికి గ్యాస్ కావాలి, వాడు వెజిటబుల్స్ వేస్ట్ వస్తుంది, వాడు తిరిగి ఇస్తాడు, వాడికి ఇంట్రెస్ట్ జనరేట్ కావాలి, వాడికి ఇచ్చే దాంట్లో క్రెడిట్స్ పెట్టేశారు అనుకో ఇంతని,
తిరిగి
అదే
yes sir.
then it will be easy for us to calculate. Work out చేయండి, మాట్లాడదాం.
ఎస్
this ఇంతవరకు నా దృష్టి ఎలా మీరు ఈ పా ఇది ఉండేది ఆ?
సార్. బయో బయో
ఇది కాదు, మొత్తం ఈ కాంప్లెక్స్ ఉందని నాకే తెలియదు.
అంటే సార్ ఇది స్టేట్లోనే ఇంటిగ్రేటెడ్ ఉన్నది ఇది ఒకటే సార్.
కాంప్లెక్స్.
మనకు టూ నైన్టీ ఏకర్ ల్యాండ్ ఉంది, ఇంకా చేసుకునే అవకాశం కూడా ఉంది
ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసేది?
sir. Smart city time two thousand seventeen ఎయిటీన్లో సార్ మీరు ఉన్నప్పుడే.
అదే అప్పుడు స్టార్ట్ చేసి నేను కూడా మర్చిపోయాను, మీరు మర్చిపోయారు, వదిలేశారు.
మన సెంట్రల్ సెక్రటరీ కూడా తీసుకుని ఇచ్చారు సార్.
ఎక్సలెంట్. ఇది ఇలాంటివి అసెట్స్ని మనం కన్వర్ట్ చేయలేకపోయామంటున్నాం over a period of time.
ఇది ఒక్కటి తప్ప మిగతా అన్ని నాన్ వైబుల్ ఉన్నాయి సార్. మీరు చెప్పినట్టు వర్కౌట్ చేస్తారు సార్.
ఇది ఇది కూడా పీపీపీ కింద నడుస్తుంది సార్.
Yeah, మీరు
ఇప్పుడు మనం మీరు చెప్పినట్టుగా సర్కులర్ ఎకానమీ పార్క్ చేస్తాం.
ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ పీపీపీ మోడల్. ఒకవేళ తిరుపతి కానీ సర్ప్లస్ రాకపోతే near by logistics work out చేసుకొని will get the material, viability make it and then viability gap funding చేసేస్తాం.
మన viability viability
ఇది is the best model. How many days you can operate end to end solution?
Timing sir.
మధ్యాహ్నం చెప్పండి నాకు, నా మధ్యాహ్నం చెప్పండి అన్నాను.